Hello viewers, welcome to Challa Vags villages. ఈరోజు మనం ఆకుకూరల్లో రారాజు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఆకుకూరలో రారాజు అంటే తెలిసిందే కదా, ఆంధ్రమాత గోంగూర ఎలా చేయాలో చూద్దాం. రెండు కట్టలు గోంగూర తీసుకుని బాగా కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పన్నెండు ఎండుమిరపకాయ తీసుకోండి, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోండి. తర్వాత తాలింపు గింజలు ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఒక చెంచాడు మెంతులు, రెండు చెంచాలు ధనియాలు, రెండు చెంచాలు పచ్చిశనగపప్పు, ఒక చెంచాడు చాయమినపప్పు, ఒక చెంచాడు ఆవాలు. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఒక రెండు చెంచాలు నూనె వేసుకోండి. వేసుకుని ఈ తాలింపులు మొత్తం వేసేయండి. వేసేసి బాగా వేయించుకోండి. ఒక రెండు మూడు నిమిషాలకి బాగా వేగుతుంది చక్కగా. బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉంచారంటే బ్రహ్మాండంగా వేగిపోతాయి మన ఎండుమిరపకాయ వెల్లుల్లిపాయతో సహా అన్నీ. వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి, ఒక అర చెంచాడు అనుకోండి. వేసుకుని చక్కగా చూసారా వేగిపోయినాయి. ఇప్పుడు పొయ్యి మించి పక్కకు తీసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే మూకుళ్ళో అడుగు నూనె కొంత ఉంటుంది, చాలు, ఇంకా నూనె వేయక్కర్లా. అదే మూకుళ్ళో కడిగి శుభ్రంగా పెట్టుకున్న గోంగూర వేసేయండి. మొత్తం గోంగూర వేసేసి చక్కగా అటు ఇటు కలయబెట్టండి, బాగా వేగుతుంది. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక అర చెంచాడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఈ సమయంలోనే పచ్చడి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. నేను సుమారు అర చెంచాడు వేసా. బాగా కలపండి. అటు ఇటు బాగా కలిపిన తర్వాత మూత పెట్టండి. ఒక్క మూడు నిమిషాలు మూత పెట్టి వదిలేశారంటే ఆకు మొత్తం బాగా మగ్గుతుంది. బాగా మగ్గిన తర్వాత మళ్ళీ కలపండి. చూసారా, మూత తీస్తే కొంచెం నీళ్ళు వచ్చినాయా? ఆ నీళ్లు మొత్తం ఆవిరయ్యేంత వరకు అలా కలుపుతూనే ఉండండి. ఒక రెండు మూడు నిమిషాలు అటు ఇటు కలిపి పెడుతూ ఉన్నారంటే ఆ నీరు మొత్తం ఆవిరైపోతుంది. కొద్దిగా నీరున్నా పర్వాలేదు. పొయ్యి కట్టేయండి, తీసి పక్కన చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు జారు తీసుకుని మనం చల్లారి పెట్టుకునే ఎండుమిరపకాయ మిశ్రమం ఉంది కదా, అది వేసి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందుట్లోకి చల్లారిన గోంగూర మిశ్రమం కూడా మొత్తం వేసేయండి. వేసేసి చక్కగా ఇలా పట్టుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొద్దిగా బరగ్గా ఉంటే బాగుంటుంది. చూసారా, అద్భుతంగా ఉందా? ఆకుకూరల్లో రారాజు పచ్చడి అండి. పచ్చడిలోకే రారాజు ఇది, ఆకుకూరని కాదు. Please subscribe and share and like. Thank you.